మమ్మీ ఎక్కడికి వెళ్తున్నావ్?
ఎక్కడికి అంటే ఇగో తమ్ముడైతే ఫ్రెండ్స్ ఒకసారి అయితే అనుకోకుండా ఈడ పొడిచేడు ఉంది కదా, పొడిచేడు దగ్గర అయితే ఆంజనేయుల స్వామి వారి గుడి ఉంది కదా, అక్కడనైతే అనుకోకుండా శివలింగం అయితే తీసుకొచ్చిండు మావాడు. శివలింగం తీసుకొచ్చి ఇప్పుడు దాదాపు ఒక సంవత్సరం అవుతుంది. ఇంట్లో ఉంటేనైతే మంచిది కాదంట అసలుకి, రోజు అభిషేకం అయితే జరగాలంట, మనమైతే రోజైతే చేయలేం కదా. నాకైతే చాలా మంది ఇంట్లో పూజ చేసినప్పుడు వీడియో పెట్టినప్పుడు అయితే చాలా మంది కామెంట్లు అయితే పెట్టిర్రు, అందుకోసమని ఇక శివయ్య దగ్గర అప్ప చెప్పడానికి అయితే పోతున్నాం. ఇంకా మరి నిజంగా ఫ్రెండ్స్ మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి.
చెప్పిన మమ్మీతోనే.
ఇంట్లో అయితే ఉండొద్దంట. చాలా మంది కూడా చూసిర్రు, నేను ఇంట్లో ఎప్పుడు పూజ చేస్తుంటా కదా అప్పుడు చూసి ఉండొద్దు, అక్కడ పెట్టిరండి అక్క అని కామెంట్ అయితే చేసిర్రు నాకు. అందరికైతే thank you so much. మంచి జరగదంట ఇంట్లో ఉంటే.